సార్, నేను ఇక్కడ అడ్వకేట్ని, జొన్నలగడ్డ గ్రామం మాది. నా పేరు యుగంధర్.
ఇదంతే. ఓకే సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది, అసలు ఎలా ఉందంటారు?
మాకు తెలిసి అయితే మా గ్రామంలో మాత్రం బ్రహ్మాండంగా జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాగా జరుగుతుందని మాకు బాగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. బాగా
అంటే ఎలా చెప్పగలరు బాగా జరుగుతుందని? ఒక పక్కన సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఏమీ అమలు చేయకుండా మరి బాగా జరుగుతుందని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు?
ఇప్పుడు అంతకుముందు జగన్ గారు మూడు వేలు పెన్షన్ అని చెప్పేసి వెయ్యి రూపాయలు పెంచుతున్నాం అని చెప్పేసి రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరాన్ని పెంచుకుంటే చివరి దాకా వచ్చారు. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. దాని వరకు దాని వరకు ఓకే. నెక్స్ట్ రేపు నుంచి అమ్మఒడి ఓకే చేస్తా ఉన్నారు. రైతు రైతు భరో రైతు పెన్షన్ కూడా ఓకే, రైతుది కూడా ఓకే చేస్తా ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి మాకు దీని వరకు బ్రహ్మాండం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఉపాధి హామీ పథకం నుంచి పవన్ కళ్యాణ్ గారు అన్ని నిధులు వదులుతున్నారు. మొన్న మా గ్రామంలోనే ఒక ఐదు రకాల పథకాలు వదిలారు. గేదెలకు షెడ్లు ఇచ్చారు, నిమ్మ తోటలు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేటప్పుడు గేదెలకు సంపులు ఇచ్చారు. మాకు సీసీ రోడ్లు వేసారు. ఇక్కడ మా స్కూల్కి సంబంధించిన ఒక సీసీ రోడ్డు వేశారు. ఈ మొత్తం ఉపాధి హామీ పథకం నుంచి పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇట్లానే చంద్రబాబు గారు కూడా ఈ పథకాలన్నీ కూడా బ్రహ్మాండంగా వదులుతున్నారు. మొన్న పీ ఫోర్ ఒకటి వదిలేరు. అట్లా మొత్తం వదులుతున్నారు. ఇక దాని పరంగా ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుందని మేము ఒప్పుకుంటున్నాం. అది
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ప్రధానంగా చెప్పేది అంటే ChandrababuNaidu హామీలు ఇస్తే కనుక అమలు చేసే రకం కాదు, మాట తప్పుతాడు, మడమ తిప్పుతాడు అనేది ప్రధానంగా వాళ్ళు చేస్తున్న ఆరోపణ. మరి అది వాస్తవమే అనుకోవాలంటారా?
లేదు లేదండి, దాని వరకు అయితే అది కరెక్ట్ కాదు. కంపల్సరీగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మాత్రం కంపల్సరీగా మాట తప్పదు, మడమ తిప్పదు, పథకాలన్నీ ఇంప్లిమెంట్ చేస్తుంది. టూ హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఆలోచించాల్సిన పని ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఎక్కిన తర్వాత మామూలు అధికారంలోకి వచ్చిన తర్వాత పది నెలల కాలంలో ఇంతవరకు పేద ప్రజలను నట్టేట ముంచడం తప్పితే వాళ్ళకై పట్టించుకున్న పాపాన పోలేదనేది ప్రధానంగా వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. అది కరెక్ట్ అనుకోవాలంటారు?
అది తప్పుడు ఆరోపణ అండి, అదైతే తప్పుడు ఆరోపణ. దానికైతే అసలు మామూలుగా అయితే మొత్తం కంప్లీట్గా అంతటా జరుగుతుంది. ఇక్కడ గ్రామ స్థాయిలో నుంచి మొత్తానికి అందరికీ ఆల్రెడీ తెలుస్తుంది, సామాన్య ప్రజలకు కూడా తెలుసు.
అంటే నేనుంటే బటన్ నొక్కేవాడిని, అందరి అకౌంట్లో డబ్బులు పడిపోయాయి ఈ పాటికి, అందరు సంతోషంగా ఉండేవాళ్ళు, పండగలు బ్రహ్మాండంగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు పండగలు చేసుకునే పరిస్థితి కూడా లేదు రాష్ట్రంలో అంటున్నారు కదా మరి.
నిన్న ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? నాలుగు వేల రూపాయలు మేము పెన్షన్ ఇస్తున్నప్పుడు బటన్ నొక్కిన ఆయన డబ్బులు అన్ని సంక్షేమ పథకాలు కలిపి ఒకటే ఒకేసారి మేము ఇస్తున్నామని చెప్పి నేను ChandrababuNaidu గారు చెప్పారు. అదే జరుగుతుందండి ఆడ. ఇప్పుడు ఆల్రెడీ అంతకుముందు పూడ్చుకున్న బొక్కలకే మొత్తం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది దీనికి ఇప్పుడు ఎట్లా మరి మరి అంతకుముందు చేసిన ఈ పనులన్నిటికీ మళ్ళీ ఆర్థిక దానికి ఆర్థిక అవన్నీ పూడ్చుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు రేపు ఇవన్నీ చూడాలి. ఇప్పుడు మన రాజధానికి వచ్చేటప్పటికే inner ring road, outer ring road ఇవన్నీ ఆల్రెడీ శాంక్షన్ అయిపోయి ఉన్నాయి, మొత్తం చేశారు.
మొన్నటిదాకా ఈ రోడ్సే సరిగా లేవండి. ఇప్పుడు ఆ రోడ్లన్నీ వేయటానికి మరి ఆయన నుంచి రావాలి నిధులు?
మరి ఐదు సంవత్సరాలు నేను ఎంత అభివృద్ధి చేశాను, రాష్ట్రాన్ని ప్రగతి పదంలో తీసుకెళ్ళానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ చెప్తుంది అబద్ధం అనుకోవాలంటారు మరి?
అంతేగా మరి. ఇప్పుడు మీరే మీరే చెప్పారు కదా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి ఏడ తీసుకెళ్లారు, మీరు అన్నట్టు బట్టలు నొక్కుంటా కూర్చున్నారు. ఉపయోగం ఏముంది దానివల్ల? ఉపయోగం లేదుగా. బట్టలు నొక్కుంటా కూర్చోవడం వల్ల ఉపయోగం లేదు కదా. ఇప్పుడు రో సీసీ రోడ్స్ లేవు, అవి లేవు. ఇప్పుడు మా లాంగ్రా మా గుంటూరే ఉంది, అక్కడ పెమ్మసాని గారు ఎంపీ గారు ఆ రోడ్లు అవన్నీ తీసుకొచ్చారుగా, ఫ్లైఓవర్ బ్రిడ్జి తీసుకొచ్చారు, కింద మూడు వందల కింద ఒక బ్రిడ్జి తీసుకొచ్చారు. నెక్స్ట్ మా ఎమ్మెల్యే గారు బుర్లా రామాంజనేయులు గారు, ఆయన వచ్చేటప్పటికి ఆ పత్తి పత్తిపాటు నుంచి అక్కడ కాలువ ఒకటే శాంక్షన్ చేయించారు. మొన్న రీసెంట్గా మాకు ఏ కావాలంటే ఆ పనులు ఇక్కడ చేసి పెడుతున్నారు ఎమ్మెల్యే గారు కూడా.
ఇప్పుడు P four అంటూ పేద ప్రజలను మభ్యపెడుతున్నాడు ChandrababuNaidu. ఏదైతే గనక తను ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఏదో బంగారు కుటుంబం అని చెప్పి ఇలా మార్గదర్శి బంగారు కుటుంబం అని చెప్పి పేద ప్రజలను మోసం చేస్తున్నాడు. ఆ తను ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు తప్పించుకోవటానికి ఇది కొత్త నాటకం ఆడుతున్నాడు అనేది ఒక వాదన తెర మీద ఉంది. అది వాస్తవమే అనుకోవాలంటారు.
ఇప్పుడు P four government ఏమైనా డబ్బులు ఇస్తుందా? ఇవ్వట్లేదు కదా, లేదు కదా. ఎవరు ఇస్తున్నారు అది?
ఇది ఎవరో ఒక రిచ్ పర్సన్ ఒక పూర్ పర్సన్
కార్పొరేట్ అంతే. మరి దానికి ఆయన ఒక సంకల్పం తీసుకొచ్చాడు. అది రిచ్ పర్సన్ పూర్ పర్సన్కి డబ్బులు ఇట్లా దాంట్లో తప్పే ఉంది. దీన్ని మభ్య పెడతా మభ్య పెట్టాల్సిన పనే ఉంది, దాంట్లో మభ్య పెట్టాల్సిన పని కూడా లేదు. అది ఈజీ ఈ ఈ సిక్స్ ఫోర్ పథకాలు ఇవన్నీ అమలు అవుతూనే ఉంటాయి, దాని వరకు ఇబ్బంది లేదు. ఇదొక ఇదొక ఇంకో స్టెప్ మనకి అడిషనల్ అంతే.
అడిషనల్ అంటారు
ఇక
సార్. ఇప్పుడు మీరు అడ్వకేట్ అన్నారు కాబట్టి యాజ్ పర్ ఒక చిన్న క్వశ్చన్ సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నారు కదా, అది జరుగుతుంది అంటున్నారా నిజంగానే?
అంబేద్కర్ రాజ్యాంగం నడవకుండా ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం ఎందుకు నడుస్తుంది? రాజ్యాంగం అంటే అందరికీ దేశానికి మొత్తానికి సంబంధించింది. రాజ్యాంగం అంబేద్కర్ గారు పెట్టిన రాజ్యాంగం ద్వారా నడుస్తుంది, కానీ రెడ్ బుక్ రాజ్యాంగం ఎందుకు నడుస్తుంది ఇక్కడ? చట్టం చట్టం ప్రకారం వెళ్తుంది, అంతకుమించి ఏం లేదు. రెడ్ బుక్ వీళ్ళేదో భయపడి వాళ్ళు చేసుకొని చేయటం తప్పితే రెడ్ బుక్ రాజ్యాంగం లేదు. చట్టం దాని పని దాన్ని చేసుకుంటా పోతుంది, దాని పని చేసుకుంటా ఉంటారు అంతే.
అంటే ఇక్కడ చూస్తే కనుక వల్లభనేని వంశీ మీద కానీ, లేదంటే కొడాలి నాని మీద కానీ, మినిస్టర్ ఆర్కే రో మాజీ మినిస్టర్ ఆర్కే రోజా కానీ, ఆ విడదల రజనీ కానీ, వీళ్ళందరి మీద వరుస పెట్టి కేసులు నమోదు అవుతున్న తరుణంలో అసలు రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు అదుపులో లేకుండా పోతున్నాయి. ఆ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు కానీ, మొత్తం రెడ్ బుక్ నే ఫాలో అవుతున్నారు అంటూ ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. అది కరెక్ట్ కాదనుకోవాలంటారా?
టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదండి అది. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు ఉన్నాయి కదా, ఇప్పుడు వాళ్ళు ఏదో ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు ఉన్నాయి కాబట్టి దాని ప్రకారం చట్టం ప్రకారం అది చట్టం తన పరిధి చేసుకుంటా పోతారు అంతే.
దొంగ కేసులు పెడతాం అవన్నీ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్ కాదు. అది దాని వరకు
మరి అయితే ఇప్పుడు ChandrababuNaidu గారు వచ్చి పది నెలలు అవుతున్నా ఉచిత బస్సు కానీ, లేదంటే కనుక ఇందాక మీరు అన్నారు వచ్చే నెలలో అమలు చేస్తారని, ఆ, ఏ తల్లికి వందనం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఇంకా అమలు చేయకుండా ఆ, ప్రజల్ని మోసం చేస్తున్నాడు, తల్లుల్ని దారుణంగా మోసం చేశాడు మోసగాడు ChandrababuNaidu అనేదాన్ని మీరు ఒప్పుకుంటారా?
మీకు అదే అండి ఇందాక చెప్పింది. మేము కూడా ఇప్పుడు నేను వెంటనే ఎక్కేసాను, నాకు పథకాలు కావాలా, అందులో మైనస్లు ఉన్నాయి, గవర్నమెంట్ అంతకుముందు చేసిన తప్పులు ఉన్నాయి, అవన్నీ బూడ్చుకుంటా వచ్చి అవన్నీ చేసుకుంటా వచ్చి మనం ఇప్పుడు పది పది నెలలే ఎక్కంగానే నాకు అన్నీ కావాలంటే ఎట్ట కుదురుతుంది? ఇప్పుడు ఆల్రెడీ చెప్పారు, మే నెలలో రై రైతులకి డబ్బులు వేస్తా అన్నారు, నెక్స్ట్ జూన్లో అమ్మగా తల్లికి వందనం వేస్తా అన్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మిగతాది కూడా సూపర్ సిక్స్ పథకాలు ఏవి ఉన్నాయో అమలు మొత్తం చేస్తానన్నారు.
అంటే మా అక్క చెల్లెమ్మలందరూ ఎదురు చూస్తున్నారు, కడప నుంచి వైజాగ్ వెళ్ళి అక్కడ ఉన్న బీచ్ని చూడటానికి సా- ఎదురు చూస్తున్నారు, ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి, మరి దానికేమంటారు?
అది కూడా అండి, అది కూడా అమలు చేస్తారు రేపు. ఇప్పుడు ఒక్కసారిగా ఎక్కగానే ఇప్పుడు అంతకుముందు ఎప్పుడు పెట్టారు ఈయన పథకాలు? సంవత్సరం అయిపోయినాక పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. పోయిన సంవత్సరం అయిపోయిన తర్వాత మిగతా పథకాలన్నీ వచ్చినాయి. ఇప్పుడు కూడా వీళ్ళు ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు, ఇంకా ఇప్పుడే మొత్తం కావాలంటే ఒకేసారి వచ్చి మీద పడితే అట్లా అవుతాయండి అవన్నీ. అవన్నీ చూసుకోవాలి కదా, అవన్నీ చూసుకున్న తర్వాతే మొత్తం సంక్షేమ పథకాలన్నీ రిలీజ్ చేస్తారు, మొత్తం వదులుతారు. మాకైతే ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, మొత్తం సంక్షేమ పథకాలన్నీ వదులుతారు, రిలీజ్ చేస్తారని.
అసలు అసలు ప్రజల్లో కూటమి ప్రభుత్వం నమ్మకం కోల్పోయింది. రెండు సంవత్సరాలు కళ్ళు మూసుకోండి, మళ్ళీ నేను తిరిగి అధికారంలోకి వస్తాను, Jaganmohan Reddy two point O అంటే ఏంటో చూపిస్తాను అంటున్నారు కదా.
ఇప్పుడు అదే అంటుంది, ఇప్పుడు జమిలీ ఎన్నికలు అంటున్నారు మోడీ గారు, రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది వస్తాయి అంటున్నారు.
అవును.
సరే రానివ్వండి, అప్పుడే తెలిసిద్దిగా. ఇదే కూటమి ప్రభుత్వం ఉంటుంది, వాళ్ళు గెలుస్తారు, కూటమి ప్రభుత్వం గెలుస్తారు, అప్పుడే తెలుస్తుందిగా. ఇప్పుడు మీరు ఏదో తప్పుడు ప్రచారం చేసి ప్రజలందరూ బాగా యాంటీ అయిపోయారు, పక్కెళ్ళిపోయారు, ఇవన్నీ చేసి అవన్నీ చెప్పారంటే అవన్నీ కుదరదు, అది రాంగ్ రాంగ్ ప్రచారం అదంతా. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో జమిలీ వస్తాయి, జమిలీ వచ్చినా ఇదే కూటమి ప్రభుత్వం గెలుస్తుంది, దాంట్లో ఇంకోటి ఆలోచించాల్సిన పని లేదు. మొన్న లోకేష్ గారు చెప్పినట్టు చెప్పినట్టు ఏదైనా ఉంటే మాలో మేము కొట్టుకుంటాం, ఏదైనా చేస్తారన్నట్టు అంతే ఉంటుంది. ఇదే కూటమి ప్రభుత్వం రేపు కూడా ఎలక్షన్స్కి వెళ్తుంది, రేపు కూడా గెలుస్తుంది.